చాలా మంది విద్యార్థులు లెక్కలు అంటేనే హడలిపోతారు. లెక్కల టీచర్లు చెప్పే విషయాలు అర్థం కాక బుర్ర బద్దలు కొట్టుకుంటారు. కానీ ఆ పాఠశాల ఉపాధ్యాయులు మాత్రం లెక్కలంటే ఎంజాయ్ చేస్తారు. అర్థం కాని విషయాలు ఉంటే ఆ పాఠశాల గణిత ఉపాధ్యాయురాలు స్వయంగా తయారు చేసిన TLM సహాయంతో అవగాహన చేసుకుంటారు. వనపర్తి జిల్లా కిల్లా ఘనాపూర్ బాలికల ఉన్నత పాఠశాల గణిత ఉపాధ్యాయురాలు మాలే శోభారాణి తనదైన ప్రత్యేక శైలిలో గణిత బోధన చేస్తూ పలువురు ప్రశంసలు అందుకుంటోంది. గణితంలో విద్యార్థులను మెరికలుగా తీర్చిదిద్ది పలు పోటీలలో బహుమతులు అందుకునేలా ప్రోత్సహించింది. తాను కూడా ఉత్తమ ఉపాధ్యాయురాలిగా రాష్ట్ర స్థాయి పురస్కారాన్ని అందుకుంది. డిసెంబర్ 22న జరిగే గణిత దినోత్సవం సందర్భంగా గణిత మేళాను ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తోంది.
Husna Mohammadi from 9th standard English medium. First సెవెంత్లో నుంచి టీచర్కి చూస్తున్నాం. teacher మాకు రీసెంట్ సెవెంత్లో లాస్ట్ ఎండింగ్లో వచ్చింది. teacher మాకు ఎట్లా చెప్తుందో అన్నట్టు ఉన్నది. దాని తర్వాత teacher మాకు ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్ లాగా ఒక లెక్క అర్థం కాకుంటే 100 సార్లు అయినా అర్థం చేపించి తిట్టకుండా మంచిగా అర్థం చేపించింది. teacher తన సొంత డబ్బులతో మ్యాథ్స్ ల్యాబ్ మా కోసం ఏర్పాటు చేసింది. మ్యాథ్స్ ల్యాబ్లో మాకు ఫార్ములాస్ అన్ని 3D shapes ఉంటాయి. దానికి రోజు మాకు teacher ఒక్క డే కూడా ఇట్లా లేదు, teacher మాకు రోజు యాక్టివిటీ చేపించి ఆ లెక్క అర్థం బాగా ఎట్లా అర్థం అవుతుంది పిల్లలకు అని ఎంత అర్థం మంచిగా అర్థం చేపిస్తుంది. ఇంకా నేనైతే ఫస్ట్ మ్యాథ్స్లో చాలా వీక్. ఇప్పుడు teacher వచ్చినప్పటి నుంచి చాలా కవర్ అయినా ఇప్పుడు ఏ గ్రూప్ నేను చాలా గౌరవం ఉంది. ఇంకా టీచర్కు స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది, దానికి చాలా గౌరవ ప్రౌడ్ఫుల్గా ఉన్నాం. ఈ స్కూల్ పేరు, మా స్కూల్ పేరు teacher తెచ్చినందుకు చాలా గ్రేట్ఫుల్గా అనిపిస్తుంది. teacher మాకు ఇట్లే చెప్పుకుంటూ మంచిగా ఉండాలని నా కోరిక.
నా పేరు మమత, నేను 10వ తరగతి చదువుతున్నాను, ZPGHS girls Ghanpur. మాకు మ్యాథ్స్ చెప్పేది శోభరాణి మేడం, మాకు చాలా బాగా చెప్తుంది. ఏ డౌట్స్ రావు మేడం చెప్తే. మాకు డౌట్స్ ఒకవేళ వస్తే మెటీరియల్స్తో సహా చూపిస్తుంది.
నాకు ఇప్పుడు 9th second పార్ట్లో ట్రయాంగిల్స్ అవుతుంది, లెసన్ అవుతుంది. అన్ని ట్రయాంగిల్స్ ఇట్లా ఇది ఇట్లా చేస్తే ఇట్లా మంచిగా వస్తుంది. అండ్ ల్యాబ్ ఓపెన్ చేయడం వల్ల అక్క వాళ్ళకు
మ్యాథ్స్ శోభరాణి మేడం మ్యాథ్స్ చెప్తుంది.
చాలా అర్థం అంటే చాలా బాగా చెప్తుంది. ఫస్ట్లో మేడం వచ్చినప్పుడు మేము బెదిరుకునే వాళ్ళం, మేడం ఇలా చెప్తుంది అని బెదిరుకునేటోళ్ళం. ఇప్పుడు మేడం అంటేనే అసలు ఓ అమ్మలాగా అయిపోయింది మాకు. మేడంతో చాలా క్లోజ్గా ఉంటాం.
నమస్కారం అండి. మా స్కూల్లో శ్రీమతి శోభారాణి గారు ఎస్ఏ మ్యాథ్స్గా పనిచేస్తున్నారు. ఆ teacher ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బాలికలకు ఎప్పుడూ కూడా తనకు నేనున్నా అంటూ పిల్లలందరినీ ప్రోత్సహిస్తూ ఉంటుంది మేడం గారు. మ్యాథ్స్లో తన యొక్క ప్రతిభనంతా కూడా పిల్లలకు అందజేయాలని నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. అటువంటి మేడం గారికి స్టేట్ అవార్డు రావడం, అందులో మా స్కూల్లో పనిచేస్తూ బాలికల ఉన్నత పాఠశాలలో పనిచేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది.
నమస్తే అండి, నా పేరు అరుణజ్యోతి. నేను ఇక్కడ సోషల్ టీచర్గా పనిచేస్తున్నాను. మాకు శోభా మేడం ఇక్కడ మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నారు. మేడంకి మొన్న రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయురాలు అవార్డు రావడం మాకెంతో గర్వంగా ఉంది. మేము ఆమెతో పాటు పనిచేస్తున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మేడంకి నిజంగా ఈ అవార్డు రావడం అనేది గొప్ప విషయమే. అంటే ఆమె చేస్తున్న సేవలకు ఇంకా ఇదొక్కటే కాదు, ఇంకా గొప్ప అవార్డులు ఎన్నో రావాల్సి ఉంది. తను ఇంకొకటి, teacher అంటేనే రోల్ మోడల్ పిల్లలకి. ముఖ్యంగా మెయిన్గా పిల్లలు తన మొదటగా తల్లిదండ్రుల్ని, తర్వాత ఉపాధ్యాయుల్ని రోల్ మోడల్గా తీసుకుంటారు. మరి మేడం తన నడవడికతో, తన క్రమశిక్షణతో బయట ఎలా ఉండాలి అని ఆ విలువలన్నింటినీ చూపించడంలో 100కి 100 పాలు న్యాయం చేస్తుంది అని భావిస్తున్నాను. పిల్లలకి ఎలా మార్గదర్శకంగా ఉండాలి అనేది టీచర్ని చూస్తే చాలా నేర్చుకోవాలి.
నమస్కారం అందరికీ. నా పేరు Male Shobharani, school assistant mathematics, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికలు, గణపురం, వనపర్తి జిల్లాలో నేను పనిచేస్తూ ఉన్నాను. మరి నేను గత 26 సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను. 2012వ సంవత్సరంలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్గా ప్రమోషన్ తీసుకొని ముసాపేట ఉన్నత పాఠశాల mahbubnagar జిల్లాలో 11 సంవత్సరాలు పనిచేశాను. అక్కడనే అంటే గణితం పట్ల నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టము. నా మొదటి గురువు మా నాన్నగారు. మరి వారు నేర్పిన క్రమశిక్షణ, ఉన్నతమైన విలువలతోనే జీవితంలో ఉండాలి అని చెప్పి నేను నిర్ణయించుకొని ఉద్యోగాన్ని నిర్వర్తిస్తూ ఉంటాను. మరి గణితం అంటే నాకు చిన్నతనం నుంచి చాలా ఇష్టము. మరి అక్కడి నుంచే నాకు ఆసక్తి, అంటే గణితాన్ని ఏ రకాలుగా చేస్తే పిల్లలకు మంచిగా అర్థమవుతుంది అని చెప్పి ప్రతిక్షణం తప్పించే గణిత ఉపాధ్యాయురాలిని నేను. అయితే 2012వ సంవత్సరం జనవరి నుంచి నేను ముసాపేట పాఠశాలలో పనిచేసినప్పుడు అక్కడ పిల్లలకు అంటే గణితం అంటేనే వాళ్ళకు చతుర్విధ ప్రక్రియలు తప్ప ఏవి రాని పరిస్థితిలో వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు. నేను ఆ పిల్లల కోసం అంటే గణితాన్ని సులభంగా ఎలా నేర్పించాలి, వీళ్ళను గణితం పట్ల ఎట్లా ముందుకు తీసుకురావాలి అని చెప్పి నేను చాలామంది అంటే గణిత ఉపాధ్యాయులు నాకన్నా సీనియర్స్ కానివ్వండి, తర్వాత మంచిగా అంటే గణితాన్ని సులభంగా బోధించే వాళ్ళు ఎక్కడ ఉన్నా రాష్ట్ర నలుమూలల ఉన్న వాళ్ళకు ఫోన్ చేసి, సార్ ఈ గణితాన్ని ఎలా నేర్పించాలి, దీనికి ఏ విధమైన సులభ పద్ధతులు ఉన్నాయని ప్రతిరోజు నేను నేర్చుకుంటూ నా పిల్లల కోసం చిన్నగా అంటే TLM అట్లా స్టార్ట్ చేయడం నేర్చుకున్నాను. అంటే ఒక యాంగిల్ నేర్పించాలి అంటే మనము చిన్నగా లో కాస్ట్ నో కాస్ట్ అని చెప్పి మన కొబ్బరి బొండాలు తాగి పడేసిన పుల్లలను తీసుకొని వచ్చి వాళ్ళకు యాంగిల్స్ ఈ విధంగా ఉంటాయని చూపించడము, అలా చిన్న చిన్న ప్రయత్నం చేస్తూ చేస్తూ ఒక 2 సంవత్సరాల తర్వాత నాకు తెలంగాణ గణిత ఫోరం అని చెప్పి ఒక ఫోరంలో అవకాశం ఇచ్చిండ్రు mahbubnagar జిల్లా శాఖ నుంచి. ఆ మెటీరియల్ను చూపిస్తూ పిల్లలకు క్లాస్ చెప్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ విధంగా అన్ని ఒక రూమ్లో సమకూర్చుకొని దీనికి ఒక శ్రీనివాస రామానుజన్ అని నేమ్ పెట్టి మరి లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారిని సార్ ఇట్లా ఉంది అని అప్పటి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారిని ఇన్వైట్ చేస్తే వారే వచ్చి అసలు ఎక్కడ కూడా సైన్స్ ఉంటాయి మ్యాథ్స్ ఉండదమ్మా, మీరు ఇంత కృషి చేశారు, చాలా సంతోషం, మంచిగా ఉంది, మీకు ఏం కావాలి అని అప్పుడు అడగడం, సార్ ఇట్లా మా పిల్లలంతా వేరే ఊర్ల నుంచి వస్తున్నారు, వాళ్ళకు నడవడానికి ఇబ్బంది అవుతుంది, బస్సులు కూడా లేవు అంటే, సరేమ్మా వాళ్ళకి ఎన్ని సైకిళ్ళు కావాలనో చెప్పండి అంటే 65 సైకిళ్ళు వాళ్ళు నా పేరు మీద DCMలో వేసి పంపించడం జరిగింది. ఆ విధంగా ఈ రోజుకి ఈ ల్యాబ్ ఓపెనింగ్ అయ్యి 1 సంవత్సరం అవుతుంది. అంటే నా జీవిత కళ ఒక ల్యాబ్ ఏర్పరచుకోవాలి పాఠశాలలో అని చెప్పి నా కళ ఇక్కడ గణపురంలో సాకారమైంది. మూసాపేట పాఠశాలలో నా సబ్జెక్టు పరంగా 100%, తర్వాత ఇక్కడ గణపురంలో 2 బ్యాచ్లు అయిపోయినాయి. 2 బ్యాచ్లు కూడా నా గణితం సబ్జెక్టులో 100% రిజల్ట్స్. అంటే నేను ప్రమోషన్ తీసుకొని ఈ రోజు వరకు కూడా 10వ తరగతి ఫలితాలు నా సబ్జెక్టులో 100% వచ్చాయి. మరి రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ అంటే డిఈఓలుగా పనిచేసిన సోమిరెడ్డి కానివ్వండి, సార్ కానివ్వండి, మరి విజయలక్ష్మీబాయి కానివ్వండి, తర్వాత ఉషారాణి మేడం, వీళ్ళందరూ అక్కడ ఉండి Shobha you are eligible in the దీనికి ఈ అవార్డుకు శోభ నువ్వు ఎలిజిబుల్ రా అని చెప్పి అంతమంది ముందల వాళ్ళు చెప్తుంటే నాకు చాలా గర్వకారణం అనిపించింది. మరి ఇన్ని కార్యక్రమాలు ఈ వీటికన్నింటికి నాకు ఎక్కువగా అంటే ప్రోత్సహిస్తూ నన్ను ఒక మంచి స్థాయిలో నిలబెట్టి ఈరోజు ఈ విధంగా కృషి చేస్తున్నందుకు నా భర్త శ్రీ కరుణాకర్ గౌడ్ గారు నన్ను అన్ని వేళలా ప్రోత్సహిస్తూ శ్రీనివాస రామానుజన్ గారి జన్మదినమైన ఈ 22 మా పాఠశాలలో గణిత సంబరాలు ప్రతి సంవత్సరం లాగానే ఇప్పుడు కూడా చాలా ఘనంగా నిర్వహించుకుంటాము. మరి వారే నాకు ఆదర్శం శ్రీనివాస రామానుజన్. వారు చూపిన దారిలోనే నేను వెళ్ళి నా పిల్లలను కూడా వారంత స్థాయికి తీర్చిదిద్దాలని కోరుకునే గణిత ఉపాధ్యాయురాల్ని.